Kommu deergham padalu నేర్చుకున్నాం కదమ్మా. ఇప్పుడు నేను చదువుతాను ఒకసారి, మళ్ళీ మీరు చదవాలా. నేను చదివేటప్పుడు వినండి, బాగా వినండి. ఎలా చదువుతున్నాను వినండి, ఆ విధంగా మీరు కూడా చదవాలి, సరేనా? ఓకే చూడు. కు, గు, చు, జు, to, do, తు, దు, ను, కు, గు, ము, యు, రు, లు, షు, షు, సు, హు, లు, క్షు. కూర, కూడు, కూత, కూతురు, కూపం, కూజ, కూన, కూని, గూడు, గూబ, గూడూరు, గూని, చూపు, చూలు, చూర, చూలాలు, జూదం, జూలు, గుంటూరు, ఇంటూరు, డూపు, మండూకం, తూకం, తూనీగ, తూము, తోట, దూరం, దూడ, దూకుడు, దూలం, దూత, నూక, నూరు, నూనె, నూతన, నూగు, నూజివీడు, పూజ, పూట, పూత, పూనకం, పూమాల, పూజారి, పూడిక, పూరి, పూస, బూజు, బూర, బూతు, భూతం, మూగ, మూస, యూదు, రూపం, శూలం, సూర్యుడు, సోదకం, పూనులు, సూది. Kommu deergam padalu కీర్తిష చదువుతావా? చెప్తా చదువుమా, గట్టిగా చదువు.
కు, గు, జు, to, do, to, do, ను, కు, బు, ము, యు, రు, లు, సు, షు, సు, హు, లు, క్షు. కూర, గూడు, కూత, కూతురు, కూపం, కూజ, కూన, కూడి, గూడు, గూబ, గుడూరు, గూని, చూపు, చూలు, చూర, చూలాలు, జూదం, జూలు, గుంటూరు.
లోహిత నువ్వు చదువుమా.
ఇంటూరు, గూప,
డూపు, మండూకం,
మండూకం, తూకం, తూనిగా, తూము తూట దూరం దూడ దూలం దూత నీ నూక నూరు నూనె నూతన నూగు
నూక. నూజివీడు.
నూజివీడు పూజ.
అంతేనా?
పూట పూట
పూనకం.
పూనకం. పూమాల పూజారి పూజారి కూడిక.
పూరి.
పూరి పూస బూజు బూర బూతు.
వెరీ.
భూతం మూగ మూస యూదు రూపం శూలం సూర్యుడు
సూర్యుడు. శోధకం.
సూదకం
పూనులు.
కూడులు సూది శుభం.
శుభం చెప్పు.
శుభం.
Very good.